Chittoor జిల్లా పులిచెర్ల మండలం నుండి వెళ్లిన 13 ఏనుగుల గుంపు సోమల, సదుం మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక టమాటా, మామిడి పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులకు కష్టనష్టాలు తప్పట్లేదు. సోమల మండలంలో పంట పొలాలపై ఏనుగుల దాడులు కొనసాగుతున్నట్లు రైతులు వాపోతున్నారు. ఆవులపల్లి పంచాయతీ రాంపల్లి అటవీ ప్రాంత సమీపంలోని పొలాలపై ఏనుగుల గుంపు దాడి చేయగా రైతులు మంగళవారం గుర్తించారు. మామిడి, టమాటా పంటలకు నష్టం చేకూరడంతో పాటు బోరు పైపులను ధ్వంసం చేస్తున్నాయని వారు ఆందోళన చెందుతున్నారు. ఈ 13 ఏనుగుల గుంపును సుదూర అటవీ ప్రాంతాలకు తరిమేసేందుకు అటవీ శాఖ అధికారులు తమ ప్రయత్నాలు కొనసాగించాలని వారు కోరుతున్నారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక తాము ఒకవైపు బాధపడుతుంటే, మరోవైపు ఉన్న పంటలను నేలరాల్చి ఈ ఏనుగుల గుంపు తమల్ని తీరని కష్టనష్టాలు పాల్చేస్తున్నట్లు సదుము, సోమల మండల రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు.